ఓకే.
ఈ ఫిబ్రవరి నెల 18వ తారీఖు నాడు ఇందిరా పార్క్ వద్ద తలపెట్టిన గ్రామీణ వైద్యుల ఆత్మగౌరవ సభను విజయవంతం చేయవలసిందిగా అందరినీ కోరుతూ ఉన్నా. ఇవాళ గ్రామీణ వైద్యులుగా మనం ఏమడుగుతున్నామంటే శిక్షణ ఇచ్చి సర్టిఫికెట్ ఇవ్వాలి, వేధింపుల నుంచి రక్షణ కల్పించాలని చెప్పి కోరుతా ఉన్నాం. మన వృత్తి అనేది వాళ్ళ మొత్తంగా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ వైద్య వృత్తిలో ఇది అంతర్భాగం. గ్రామీణ స్థాయిలో ఒక ప్రాథమిక చికిత్స అందించటానికి ఈ గ్రామీణ వైద్యులు, ఆర్ఎంపీలు, పిఎంపీలు వాళ్ళు చాలా కీలక పాత్ర పోషిస్తారు. అంతటి కీలక పాత్ర పోషించేటువంటి ఈ ఆర్ఎంపీ, పిఎంపీలు తమ ఆత్మగౌరవాన్ని కాపాడుకునే లక్ష్యంతో పెట్టిన సభ ఇది. ఈ సభను విజయవంతం చేయాలని గ్రామీణ వైద్యులను, ఆర్ఎం